హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఇస్మా సుధాకర్ని H V S nine channel నుండి. ఈరోజు మేము షిరిడీలో ఉన్నాము. రెండో రోజు రెండో రోజు ఈరోజు ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగము, ఎల్లోరా గుహసు, మరి అలాగే మినీ తాజ్మహల్ ఈరోజు మొత్తం చూస్తున్నాము. ఈరోజు మొత్తం ఏదైతే ఎక్స్పోర్ట్ చేస్తామో అది ఇంత మీకు చూపిస్తాము, చూడండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మా కూతురు కూడా సిరి బ్లాగ్స్, నువ్వు చెప్పమ్మా, సిరి బ్లాగ్స్ అని పెట్టాము,
హాయ్ ఫ్రెండ్స్, నేను సిరి బ్లాగ్స్ చేస్తున్నాను.
చూస్తాము. ఈరోజు మొత్తం ఏదున్నా వీడియో మొత్తం చూపిస్తాము, చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు షిరిడి నుండి బయలుదేరుతున్నాము. ఇప్పుడు బయలుదేరినాము. ఏ ఊరు నాన్న?
ఔరంగా ఔరంగాబాద్.
ఘృష్ణేశ్వర్. ఫస్ట్ ఔరంగాబాద్ బయలుదేరినాం. ఫస్ట్ మినీ తాజ్మహల్ అంట, దాని తర్వాత ఏ ఊరు నాన్న?
దాని తర్వాత చాందపత్రి హన్ మారుతి.
హనుమాన్ టెంపుల్, దాని తర్వాత ఎల్లోరా గుహ, దాని తర్వాత పన్నెండవ జ్యోతిర్లింగం అంట. ఓకే, అన్నీ మీకు ఎక్స్పోర్ట్ చేస్తాను, చూడండి. ఇక మీ మా వ్యాను, మా డ్రైవరు, మా వాళ్ళు అందరూ. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఇదే సాయిబాబా టెంపుల్, ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ నుండి ఎంట్రన్స్. ఇది ఐదో నంబర్ గేటు. ఇంకా అందరూ వెళ్తున్నారు చూడు. నాసిక్ తొంభై, ముంబై రెండు వందల అరవై, ఇండోర్ నాలుగు వందల ఇరవై ఐదు.
ఓకే, మనం ఇప్పుడు ఫస్ట్గా ఔరంగాబాద్లోని మినీ తాజ్మహల్కి వచ్చాము. మినీ తాజ్మహల్ అంటే ఆగ్రాలో ఉన్న దాన్ని సేమ్ అదే డూప్ ఇక్కడ కట్టించారు. ఓకే, ఆగ్రా ఆగ్రాలో దానికన్నా ఇక్కడ కూడా బాగుంటుందంట మినీ తాజ్మహల్. చూద్దాం. ఓకే, వెళ్ళండి, లోపల రండి. ఎంట్రన్స్ ఇది సేమ్ చూస్తుంటే మనమైతే ఆగ్రాలో అయితే చూడలేదు కానీ తాజ్మహల్, అందుకే ఇప్పుడు ఔరంగాబాద్ వచ్చాము కదా, ఔరంగాబాద్లో చూద్దామని వచ్చాము. సేమ్ అదే మాదిరి కనిపిస్తుందంట, సేమ్ అలాగే ఉంటుందంట. దీని హిస్టరీ కూడా తెలియదు, లోపలికి వెళ్ళి హిస్టరీ కనుక్కుందాము. ఇక్కడ టికెట్లు చెక్ చేస్తారు. ఓకే, ఎంట్రన్స్ ఇలా ఉంది. సందర్శకులు కూడా బాగా ఎక్కువగానే ఉన్నారు. ఔరంగాబాద్ ఔరంగాబాద్ అంటేనే ఎవరు గుర్తొస్తారో ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైం ఔరంగాబాద్ వచ్చాము.
Small miniatures central each arch two height of gate buildings.
చూద్దామా ఇప్పుడు తాజ్మహల్ చూడండి. చూడు, కనిపిస్తుందా మీకు దూరంగా Taj Mahal? Guide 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 నై చాహియే. చూడండి మినీ తాజ్మహల్, ఔరంగాబాద్లోని మినీ తాజ్మహల్ చూడండి. Wow, exactly exactly Taj Mahal Agra. Okay, ప్రేమకు చిహ్నంగా కడుతున్న తాజ్మహల్ ఇది. సేమ్ ఆగ్రాలో కట్టిందే ఉన్నట్టుంది, సేమ్ అలాగే ఉంది. కాకపోతే అక్కడ ఇంకా బ్రైట్ గా ఉంటుంది తాజ్మహల్, ఇంకొద్దిగా బ్రైట్ గా ఉంటుంది, పాలరాతితో కట్టింది కాబట్టి. ఓకే, ఇక్కడ ఒక విషయం ఒప్పుకోవాలి, ఎందుకంటే అప్పట్లో రాజులు వాళ్ళ స్వార్థం కోసం కట్టినా కానీ ఇప్పుడు ఇప్పుడైతే మన పిల్లలకు ఆ వారసత్వ సంపదను చూపించి అప్పట్లో రాజులు ఇలా ఉండేవాళ్ళని చెప్పగలుగుతున్నాం.
ఇప్పట్లో ఇంత టెక్నాలజీ ఉన్నా మన వాళ్ళు ఏదైనా కట్టడం కట్టాలంటే కొన్ని సంవత్సరాలు తీసుకోగలుగుతున్నారు. కానీ ఇలాంటి కట్టడాలు అప్పట్లో ఎలాంటి టెక్నాలజీ లేకపోయినా, ఎలాంటి ఇంజనీర్లు లేకపోయినా వాళ్ళ మేధాశక్తితో కొన్ని రోజుల్లోనే ప్రజలను పట్టుకొని ఇలాంటి కట్టడాలు కట్టారు అంటే ఇప్పుడు గొప్ప అప్పుడు గొప్ప ఒకసారి మీరు వీడియో చూస్తున్నారు కదా, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కట్టడాలు ఉంటేనే మన పిల్లలకి అప్పట్లో ఇలా ఉండేవారని చెప్పగలుగుతున్నాం. కానీ ఇప్పుడు ఇలాంటి కట్టడాలు కట్టినా ఇన్ని వందల సంవత్సరాలు ఉండవేమో అని అనిపిస్తుంది.
ఓకే చూడండి.
ఉంటాయో ఉండవో కామెంట్ చేయండి బ్రదర్. ఎందుకంటే మీ కామెంట్ నాకు బూస్టింగ్ ఇస్తుంది.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, తాజ్మహల్, మినీ తాజ్మహల్.
అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఫేస్బుక్ పేజీని ఫాలో కాండి.
దాదాపుగా అప్పట్లో ఇలాంటి కట్టడాలు కట్టడానికి రాజులు పోటీ పడ్డారు, నేను కట్టాలి నేను కట్టాలని.
వీడియో నచ్చితే ఇతరులకు షేర్ చేసి చూపించండి.
ఇది మినీ తాజ్మహల్ ప్రాంగణం. ప్రాంగణం అంటే ముందు ఎండ భయంకరంగా ఉంది. ఎవరినైనా అడగాలి. ఇక్కడ అన్నీ అందరూ కాయిన్స్ వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారో తెలియదు. వావ్, చల్లగా ఉంది ఇది. వాడు వాడు పర్సులో ఉంది చూడు. బయట ఎంత వేడిగా ఉందో లోపల అంత కూల్గా ఉంది. ఓహోహోహో, ఇదే సమాధి. ఇది లోపలైతే ఇది కూడా పాలరాయితో కట్టించినట్లున్నారు. చాలా చల్లగా ఉంది. తాజ్మహల్ అయితే చూడలేదు, ఒకవేళ అదృష్టం కలిసి వస్తే చూస్తామేమో కానీ ఇప్పటికైతే మినీ తాజ్మహల్ చూసాము. ఇది ఇదే ఔరంగజేబు భార్య సమాధి. ఇది ఇది ఔరంగజేబు భార్య సమాధి అంట. ఇది హిస్టరీ అయితే ఇదే. ఇక మా వాళ్ళు తెలుసుకునే పనిలో పడ్డారు, చూస్తున్నారు ఏంటి ఇంత చల్లగా ఉంది అనే. నా భార్య, నా కొడుకు, నా కూతురు.
షాజహాన్ ముంతాజ్ కోసం రియల్ తాజ్మహల్ కట్టిస్తే, ఔరంగజేబ్ తన భార్య కోసము సేమ్ ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ మాదిరి డూప్లికేట్ తాజ్మహల్ కట్టించాడు. సో ఔరంగజేబ్ తన భార్య కోసం కట్టించిన హిస్టరీ ఇది. దాంతోపాటు ఈ తాజ్మహల్ పక్కన ఉన్నవి కొంతమంది నిజాము, హైదరాబాద్ నిజాం నవాబు కట్టించాడు. కొంతమంది ఒక సైడు హైదరాబాద్ నిజాం, ఇంకోరు ఇంకోరు అంటే రాజులు మారే కొద్దీ కట్టడంలో కూడా కొద్దిగా వేరియేషన్ కట్టినారు. అందుకే అక్కడ ఉన్న తాజ్మహల్కి ఇక్కడున్న తాజ్మహల్కి చాలా వేరియేషన్ ఉంది. కాకపోతే అక్కడ ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ చూడుకోకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తాజ్మహల్ చూస్తే కాస్తో కూస్తో సాటిస్ఫాక్షన్ అవుతుందన్నమాట. ఓకేనా? ఓకే ఓకే ఇది ఔరంగాబాద్లోని డూప్లికేట్, డూప్లికేట్ అంటే డూప్లికేట్ కాదు, సేమ్ సెకండ్ టైపు తాజ్మహల్ వివరాలు. సో ఈ వివరాలు నచ్చి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. ఓకే, ఇవి తాజ్మహల్ వివరాలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.